Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శనివారం, మార్చి ఇరవై రెండు, రెండు వేల ఇరవై ఐదు. వైఖరిలో మార్పు. ఈనాటి ధ్యానాంశం వైఖరిలో మార్పు. ఈనాటి వాక్య భాగంగా రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఒకటి నుండి ఐదు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడునప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము రెండు మూడు వచనాలు. రెండు వేల పదిహేడులో నేను నా ఉద్యోగ ట్రైనింగ్ పూర్తి చేసిన తర్వాత నా జీవితం ఒక దురదృష్టకరమైన మలుపు తిరిగింది. నాకు తీవ్రమైన క్రానిక్ ఫ్యాటిగ్ సిండ్రోమ్ అనే వ్యాధి వచ్చింది. అది జీవితాంతం కొనసాగే వ్యాధి గనుక ఎందుకిలా జరిగింది అని దేవుణ్ణి అడుగుతూ నెలలు గడిచిన తర్వాత కూడా నా హృదయంలో అదే వ్యతిరేకమైన వైఖరిని కొనసాగిస్తూ వచ్చాను. ప్రతిదినం ఏడుపు, కోపం, నిస్సహాయమైన భావోద్వేగాలతో ఉండేదాన్ని. నేను ఎంతగా నీరసపడిపోయానంటే లేచి నడవడం కూడా నాకు పెద్ద సమస్యగా అనిపించేది. రాత్రిళ్ళు నిద్రపోలేకపోయేదాన్ని గనుక నా మెదడు పనితీరు కూడా మందగించింది. ఈ శోధన ద్వారా నా విశ్వాసం పరీక్షించబడింది, కానీ నేను దేవునికి దగ్గరయ్యాను. నా దీనస్థితిని గూర్చిన స్వీయ జాలితో కూడిన నా వైఖరి మారింది. అవును, పోరాటాలు బాధను, శ్రమను కలిగిస్తాయి. కానీ దేవుని యందు విశ్వాసం, నిరీక్షణ కలిగి ఉండడం శోధనలను నిబ్బరంగా భరించడానికి మనకు ధైర్యాన్నిస్తుంది. ఈనాటి వాక్య భాగంలో మనము నానా విధములైన శోధనలలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనమని యాకోబు చెబుతున్నాడు. నాకు స్వస్థత కలుగుతున్నదనేదే నేను కలిగి ఉన్న నిరీక్షణ మరియు ఆనందం. ఇప్పుడు నా వ్యాధి లక్షణాలు తగ్గుముఖం పట్టి నా ఆరోగ్యం మెరుగుపడింది. నేనిప్పుడు కంటి నిండా నిద్రపోగలుగుతున్నాను. ఎప్పుడూ అరుదుగా మాత్రమే నిద్రపట్టని పరిస్థితి వస్తున్నది. కాబట్టి సమస్యలు, సవాళ్లు ఎదురైనప్పుడు మన వైఖరిని మార్చుకొనుటకు సహాయం చేయమని మరియు మనలో నిరీక్షణను నింపమని దేవుణ్ణి అడుగుదాం. నేటి ధ్యానం: శోధనల పట్ల అనుకూల వైఖరి వల్ల దేవుడిచ్చే ఆనందం నన్ను స్వస్థపరిచేలా చేస్తుంది. ప్రార్థన. ప్రియమైన దేవా, మా జీవితంలో వచ్చే పోరాటాలను మేము సహనంతో భరిస్తుండగా మాలో నిరీక్షణను పెంపొందించుము. మా సమస్తాన్ని నీవు చూస్తున్నావని మేమెరుగుదుము. మా వైఖరిని విచారం నుండి సంతోషానికి మార్చుము. యేసునామంలో ఆమేన్. ప్రార్థనాంశం: క్రానిక్ ఫ్యాటిగ్ సిండ్రోమ్తో బాధపడుతున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు హిడీనా ఓజ్వాంగ్, నకురు కౌంటీ, కెన్యా.
మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.